Darsi నియోజకవర్గ ఎన్నికల కౌంటింగ్లో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. Darsi కౌంటింగ్ ప్రక్రియ మూడో రౌండ్ ముగిసేసరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆధిక్యత 327 ఓట్లకు పరిమితమైంది. ఇక నాలుగో రౌండ్లో 5 దొనకొండ మండలానికి చెందిన పోలింగ్ బూతులతో పాటు 9 కురిచేడు మండలానికి చెందిన పోలింగ్ బూతులు లెక్కింపు చేపట్టాల్సి ఉంది.
Like, share, subscribe, and get notification.